నేటి తరానికి అమ్మమ్మ నానమ్మల గొప్పతనం తెలిసి ఉండకపోవచ్చు. కాస్త వెనకటి తరానికి వెళితే ప్రతి ఒక్కరూ తమ బామ్మలతో గడిపిన వారే. అమ్మమ్మల వంటలు, నానమ్మల చేతి ముద్దలు తిన్నవారే. వారి వంట నుంచి వాళ్ళు వాడే పాత్రలు కూడా చాలా భిన్నంగా ఉండేవి. అంతెందుకు, చిన్న పిల్లలు ఏడిస్తే ఇప్పుడు డాక్టర్ల దగ్గరకు పరిగెడుతున్నారు. కానీ చిన్న చిట్కాలతో వారికి ఉపశమనం కలిగించడం మన బామ్మలకే సొంతం. ఇక ప్రస్తుతం మనం బామ్మల గొప్పతనం మిస్ అవుతున్నామంటే అది వంటల విషయంలోనే. పాత తరం వాళ్ళు నేతికి అమ్మ చేతి వంట వేరే అంటారు. అంత గొప్ప రుచిని వేరే చోట తిన్నా ఎందుకో అమ్మ చేతి వంట గొప్పగా ఉంటుంది. లేదంటే మా అమ్మమ్మ వంట తర్వాత ఎవరైనా అంటారు. మరికొంతమంది నానమ్మ ఉలవచారు చేస్తే తినాలి, ఆ టేస్టే వేరంటారు. ఇలాంటి కోరికే ఒక పెద్ద వ్యాపారానికి దారితీసింది. కొచ్చికి చెందిన 29 ఏళ్ల కావ్య ఎంబీఏ చేసి ముంబైలోని కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తూ ఉంది. లక్షల జీతం ఆర్జిస్తున్న ఇరుకు గదులు, ఇరుకు మనుషుల మధ్య ఆమె ఇమడలేకపోయింది. ఏదైనా సొంత వ్యాపారం చేసి ప్రకృతి మధ్య ఆహ్లాదంగా ఉండే కొచ్చిలోనే బ్రతకాలనుకుందామె. వెంటనే రాజీనామా చేసి తన పుట్టింటికి వచ్చేసింది. ఆ టైంలోనే తన అమ్మమ్మకు సర్జరీ జరిగింది. ఆమెకు వంట చేసి సపర్యలు చేసేందుకు తిరువల్లా వెళ్ళింది కావ్య. అక్కడే ఆమె జీవితం మారిపోయింది. వంట ఎలా చేయాలో కుర్చీలో కూర్చొనే కావ్యకు సలహాలిచ్చేది ఆమె బామ్మ అనా థామస్. 75 ఏళ్ల బామ్మ ఇల్లు పాతగానే ఉన్న పాత వస్తువులతో అద్భుతంగా ఉంది. విశాలమైన ఇంట్లో చెట్లు, వంట పాత్రలు ఆమెను ఆకర్షించాయి. బామ్మ ఆరోగ్యం సహకరించకపోయినా మనవరాలి కోసం జాక్ ఫ్రూట్ హల్వా చేసింది. అది తిన్న తర్వాత తన పుట్టినప్పటి నుంచి కూడా అలాంటి టేస్టే చూడలేదని కావ్య మైమరిచిపోయింది. ఆ తరువాత తానే స్వయంగా వంట నేర్చుకుంది. బామ్మ చెబుతుంటే సాంబారు నుంచి కేరళ ఫిష్ ఫ్రై వరకు అన్నింటిలోనూ ఆరితేరిపోయింది. ఆ తర్వాత చేపల పులుసు చేసిన కావ్యకు బిజినెస్ ఏం చేయాలా అన్న ఐడియా వచ్చేసింది. అదే మట్టి పాత్ర. చేపల పులుసు బామ్మ తన దగ్గర ఉన్న మట్టి పాత్రలో చేసింది. ఆ పాత్రలో చింత పులుసు పోసి చేసిన ఆ కూరకు ఆమెకు ప్రపంచంలోనే ఎక్కడా ఇంత మంచి టేస్టీ వంట దొరకదనిపించింది. అంతేకాదు, తనకంటే కూడా పెద్ద పాత్రలు ఇంట్లో దర్శనమిచ్చాయి. వాటిలోనే వంట చేస్తున్నారు బామ్మ. ఆమె ఒకటే మాట చెప్పారు, మీరు అల్యూమినియం పాత్రలో వంట చేస్తారు, లేదంటే స్టీల్ వాటిల్లో చేసుకుంటారు. వాటిలో చేయటం వలన రుచి కూడా పోతుంది. అదే మట్టి పాత్రలు లేదంటే కంచు ఇత్తడిలో వంట చేస్తే మీరు వండిన రుచి 50% పెరుగుతుందని బామ్మ చెప్పారు. ఆ మాటలు కావ్యకు గొప్పగా అనిపించాయి. ఇక కొచ్చి వచ్చిన తర్వాత ఇత్తడి, కంచు, మట్టి పాత్రలు కొనేందుకు ప్రయత్నించినా ఎక్కడా దొరకలేదు. ఎక్కడ చూసినా అల్యూమినియం, స్టీల్ పాత్రలే ఉన్నాయి. వాటికంటే ఇక నాన్ స్టిక్ కుక్వేర్లైతే చెప్పనక్కర్లేదు. నాన్ స్టిక్ కుక్వేర్ కోటింగ్ 6 ఏళ్లు రావాలి. కానీ డబ్బుల కోసం ఏ నాన్ స్టిక్ అయినా సరే 3 ఏళ్లకు మించి రాదు. రోజు దోశలు వేసే నాన్ స్టిక్ తవా అయితే ఏడాది వస్తే గ్రేట్. ఇలా ఎన్నో పరిశోధనలు చేసింది కావ్య. ఇక సంప్రదాయ పాత్రలను కొన్ని బ్రాండ్స్ ఆన్లైన్లోనే అమ్ముతున్న బంగారం రేట్లో ఉన్నాయి. దీంతో తానే బామ్మల పాత్రలు నేటి తరానికి అమ్మాలని, ట్రెడిషనల్ కుక్వేర్ను అది కూడా 100% నాణ్యతతో అమ్మాలని కావ్య నిర్ణయించుకుంది. అందుకోసం పాత్రల తయారీ కంపెనీకి వెళ్ళి తన క్వాలిటీ గురించి చెప్పిందామె. అయితే ఆ నాణ్యతకు నిజంగానే చాలా ధర అవుతుందని తెలిసి బాధపడింది. అయినా ముందుకు సాగాలని నిర్ణయించుకుంది కావ్య. మారుతున్న కాలం వెనక్కి వెళుతుంది. మళ్లీ పాత ఆరోగ్యకరమైన పాత్రల కోసం కొంతమందైనా తన దగ్గర మంచి ధర పెట్టి కొంటారని నిర్ణయించుకుంది. దీంతో వెంటనే కంచు, ఇత్తడితో పాటు ఆరోగ్యానికి ఉపయోగపడే క్యాస్ట్ ఐరన్ పాత్రలను కూడా అమ్మేందుకు సిద్ధమయ్యింది. గ్రీన్ హెయిర్ లూమ్ పేరుతో మట్టి పాత్రలను కూడా మళ్లీ పరిచయం చేసింది. మొదట ఎవరూ పట్టించుకోకపోయినా మెల్లిగా ధనవంతుల ఇళ్లలో వంట పాత్రలు మారిపోతున్నాయి. అందుకు కావ్య కూడా తన వంతు పాత్ర పోషిస్తోంది. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకల్లో ప్రజలు సంప్రదాయ పాత్రల్లో వండటానికి ఇష్టపడతారు. వారి కోసమే గ్రీన్ హెయిర్ లూమ్ సంప్రదాయ కుకింగ్ పాత్రల వ్యాపారం చేస్తూ అందిస్తుంది. ధర ఎక్కువైనా నాణ్యతతో పాటు మళ్లీ వాటిని కొనేలా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే ఒకసారి కొంటే మనవాళ్లు కూడా ఆ పాత్రల్లో వండుకోవచ్చు, తినవచ్చు. పదే పదే కొనాల్సిన అవసరమే ఉండదు. కంచు, ఇత్తడి, క్యాస్ట్ ఐరన్లతో నష్టం ఉంటుందంటారామె. ఇక మట్టి పాత్రలను జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ రోజులు వస్తాయని చెబుతుంది. ఆన్లైన్లో, ఆఫ్లైన్లో గ్రీన్ హెయిర్ లూమ్ ప్రొడక్ట్స్తో అమ్మి లక్షలు సంపాదిస్తుంది కావ్య. అయితే ప్రజలకు సంప్రదాయ వస్తువులు అందించడంలో నాకు డబ్బు కంటే ఎక్కువ ఆనందం ఉంటుందంటుంది. నేను రేపు లేకపోయినా నా వస్తువులు 2 తరాల వరకైనా ఉంటాయి. అంటే నా దగ్గర కొన్న వస్తువును గుర్తుంచుకుంటారు కదా అంటూ నవ్వుతూ చెబుతుంది కావ్య. అలా బామ్మ వంట పెద్ద వ్యాపారం చేసేలా ఉత్సాహాన్నిచ్చింది. మరి మీరు కూడా మీకు ఉన్న ఆసక్తిని బయట దొరకని ఎవరూ చేయని వ్యాపారం చేయండి. కష్టమైనా సరే ఖచ్చితంగా గెలుస్తారు. మరి మీరేమంటారో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.